గల్ఫ్ దేశాలకు వెళ్లి అక్కడ చిత్రహింసలు పడుతున్న ఓ మహిళ తనను కాపాడాలంటూ బంధువులను వీడియో కాల్ చేసింది. ఏజెంట్ మాటలు నమ్మి అక్కడికి వెళ్లారని, ఇక్కడికి వచ్చాక అసలు మోసం బయటపడిందని ఆమె వాపోయింది. చిత్తూరు జిల్లా రేణిగుంటకు చెందిన తులసి తిరుపతికి చెందిన ఏజెంట్ ద్వారా 7 నెలల క్రితం మస్కట్ వెళ్ళింది. అప్పటి నుంచి ఏజెంట్ ఫోన్కు స్పందించటం లేదని వాపోతోంది. విషయం తెలుసుకున్న బాధితురాలి బంధువులు రేణిగుంట అర్బన్ పోలీసులను ఆశ్రయించారు.
తులసి, మొబైల్ డౌన్ చేయి. ఏదైనా ఎక్కడ దెబ్బలు తగిలినాయా?
దెబ్బలు చూపించు.
దెబ్బలు చూపించట్టే. దెబ్బ చూపించమా. ఇంకొద్ది ఇటు పక్క ఎడం చేతి పక్కన చూపించు. అవి అన్ని దెబ్బలేనావి?
బా మాట్లాడు మాట్లాడు.